ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
BHAKTHI DEVARAYA T V ప్రేక్షకులకి నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈసారి ఆగస్టు నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఆగస్టు నెల అంటే శ్రావణ మాసం. తెలుగు మాసాలలో అసి అతి విశిష్టమైనది శ్రావణ మాసం. ఇది సాంప్రదాయబద్ధమైన స్త్రీలందరికీ చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే శ్రావణ మాసం నుంచి మనకి వరుసగా ప్రతి నెల పండుగలు, నవరాత్రులు స్టార్ట్ అవుతాయి. శ్రావణ మాసం తర్వాత భాద్రపదం గణేష్ నవరాత్రులు, ఆశ్వేజం దుర్గా నవరాత్రులు, మొత్తం ఈ పన్నెండు మాసాలలోనూ అతి విశిష్టమైనవి ఈ రెండు. ఈ శ్రావణ మాసంలో మొత్తం లక్ష్మీ పూజ చాలా విశిష్టమైనది. స్త్రీ స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి మంగళగౌరి వ్రతం చాలా చాలా ముఖ్యమైనది. మంగళగౌరి వ్రతం చేస్తే వారి మాంగళ్యం పది కాలాల పాటు చల్లగా ఉంటుందని ప్రతి ఆడపిల్ల కోరుకుంటుంది. అందువల్ల శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతం చేసి ప్రతి ఆడపిల్ల మంగళగౌరిని పూజించి శ్రావణ మంగళవారం నోములు పట్టి ఐదు సంవత్సరాలు ఈ నోముని పరిపూర్తి చేస్తారు. అందువల్ల శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా విశిష్టమైనది, చాలా మంచి పండుగ, వారం, నెల అని చెప్పాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో వర్షాలు వచ్చి ప్రకృతి కూడా పచ్చదనంతో నిండి ఉంటుంది. ముత్తైదులకు వాయినాలు, తాంబూలాలు కళకళలాడుతూ ప్రతి ఇల్లు ఉంటుంది. శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం రోజు పౌర్ణమి రావడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఈ మాసంలో శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు అన్నీ విశిష్టమైనవి. శ్రావణ మంగళవారాలు గౌరీదేవి వ్రతం ఆచరించి ఆడపిల్లలు కాటుక పట్టి అది ముత్తైదువులందరికీ పంచి తాంబూలాలు ఇచ్చి దీవెనలు తీసుకుంటారు. కొత్తగా పెళ్ళైన ముత్తైదు ఆడపిల్లలకే కాకుండా సువాసినీలకు కూడా ఎంతో ముఖ్యం. ఎందువల్లనంటే వారు తాంబూలాలు తీసుకున్న అదృష్టం వాళ్ళకి కలుగుతుంది కనుక సువాసినులకి, కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి ఎంతోమంది ముత్తైదువుల ఆశీర్వచనాల వల్ల వారి మాంగళ్యం పది కాలాలు చల్లగా ఉంటుంది అని అందరూ భావిస్తారు. శ్రావణ శుక్రవారాలు నాలుగు శుక్రవారాలు విశిష్టమైనవే. అయితే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. వర్ణ విభేదం లేకుండా అన్ని వర్ణాల వారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు. శ్రా సాధారణంగా అదే రోజు వ్రతం చేసుకోవడం విశిష్టం. ఏ కారణం చేతైనా కుదరకపోతే ఇంక మిగిలిన వారాల్లో ఏ శుక్రవారం అయినా కానీ వరలక్ష్మి వ్రతం ఆచరించవచ్చు. తరువాత శ్రావణ శనివారాలు. ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారాలు నాలుగు చాలా విశిష్టమైనవి. శని బాధ చేత బాధ శని చేత బాధపడుతున్న వారు అంటే అర్ధాష్టమ శని, మధ్యస్థ శని, ఏలినాటి శని ఉన్నవారు ఈ శ్రావణ శనివారాలు చేస్తే శని బాధ నుండి తప్పించుకోవచ్చు. ఎట్లాగైతే మంగళగౌరి వ్రతం చేస్తామో అలాగే ఆ మంగళగౌరికి భర్త అయినటువంటి పరమేశ్వరుణ్ణి సోమవారం శ్రావణ సోమవారం నాడు పూజించడం మనకి ఆనవాయితీగా వస్తుంది. శ్రావణ మా శ్రావణ శుక్రవారం కానీ శ్రావణ మంగళవారం కానీ ఉదయమే లేచి తలంటి స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని అమ్మవారికి పూజ చేయాలి. ముత్తైదువులను పిలిచి వారికి పండు, తాంబూలం, గాజులు, జాకెట్ గుడ్డ, మంగళగౌరి వ్రతం అయితే కాటుక, గాజులు ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతం అయితే తాంబూలం ఇచ్చి వీలు చేతనైతే జాకెట్ గుడ్డ పెట్టాలి. అదే ముత్తైదువుల ఆశీర్వచనం తీసుకోవాలి. ఆచారం ప్రకారం కొంతమందికి ఐదు సంవత్స ఐదు సంవత్సరాలు పెరగకుండా ప్రతి సంవత్సరం ఐదుగురు ముత్తైదువులే ఉంటారు. కొంతమంది ఆచారం ప్రకారం సంవత్సరానికి ఐదుగురు ముత్తైదువులు చొప్పున మొదటి సంవత్సరం ఐదుగురు, రెండో సంవత్సరం పది రెండో సంవత్సరం పది మంది, మూడో సంవత్సరం పదిహేను మంది, నాలుగో సంవత్సరం ఇరవై ఐదు ఇరవై మంది, ఐదో సంవత్సరం ఇరవై ఐదు మంది ముత్తైదువులు పెరుగుతారు. ఆ వారి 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 ఆచారం ప్రకారం శ్రావణ మంగళ గౌరీ వ్రతం చేసుకోవాలి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వ్రతం చేయాలి అని అంటే శనివారం ఉదయమే స్నానం చేసి వెంకటేశ్వర స్వామిని పూజ చేయాలి. అలాగే ఏడు శనివారాల వ్రతం కూడా ఈ ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టడం చాలా మంచి పని. జాతకంలో ఏలినాటి శని దోషాలు ఉన్నవారు, శని అర్ధాష్టమ శని ఉన్నవారు, అలాగే మధ్యస్థ శని ఉన్నవారు ఈ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల శ్రావణ శనివారాలు వారు ఆ ఇబ్బందుల నుంచి, శనిదేవుని బా బాధల నుండి తప్పించుకోగలుగుతారు. ఐదవ రాశి సింహరాశి. ఈ రాశికి అధిపతి రవి.
మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒక పాదం ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశ్యాధిపతి రవి పాపగ్రహం అని చెప్పలేము, పుణ్యగ్రహం అని చెప్పలేము. ఎందువలనంటే రవి ఆరోగ్యాన్ని ఇస్తాడు, గవర్నమెంట్ ఉద్యోగాలను ఇస్తాడు, అట్లాగే నీతిగా ఉండమని చెప్తాడు. నీతిగా లేని వాళ్ళని తగు విధంగా శిక్షణ కూడా రవి ఇస్తారు. అందువల్ల ఈ రాశి వారికి అనుకూలంగా అంత అనుకూలంగా లేదని ఈ మాసం చెప్పాలి. ఎందువలనంటే ఉద్యోగస్తులకి చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం చాలా ఉంది. అందరితోటి విరోధాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీరు ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు, ఆఫీస్లో వర్క్ చేసేటప్పుడు తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం చాలా ఉంది. వీరికి ఎటు చూసినా విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తతో ఆచితూచి అడుగేయడం మంచిది. సాధ్యమైనంత వరకు మౌనాన్ని ఆశ్రయించడం చాలా మంచిది. వీరికి తలకి సంబంధించిన ఇబ్బందులు కలిగే అవకాశం చాలా ఉంది. తలనొప్పి, మైగ్రేను లేదా తలకి దెబ్బలు తగలడం ఇట్లాంటివి ఈ మాసంలో వీరికి కన వచ్చే సూచనలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తగా వీరు నడుచుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు, బండి మీద ప్రయాణం చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుని తగినంత స్పీడ్తో వెళ్ళినట్లయితే కొంచెం ప్రమాదాల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే మేడమెట్లు ఎక్కిన పైనుంచి దిగేటప్పుడు కింద పడిపోకుండా జాగ్రత్తగా నడవలసిన అవసరం చాలా ఉంది. వీరికి స్థల మార్పు సూచిస్తోంది. అది ఉద్యోగస్తులకైనా సరే, కుటుంబ సభ్యులకైనా సరే ఒక స్థలం నుంచి వేరే స్థలానికి వెళ్ళే అవకాశాలు ఈ మాసంలో వీరికి కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకైతే స్థానచలనం, ట్రాన్స్ఫర్స్ లేదా డెప్యుటేషన్స్ జరిగే అవకాశం ఉంది. దానికి సిద్ధపడి వీరు ఉండాల్సిన అవసరం చాలా ఉంది. అకారణంగా అందరితోటి విరోధం జరిగే అవకాశం ఉంది. వీరు మంచి మాట్లాడినా అది చెడయ్యే అవకాశం కనిపిస్తోంది కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. మంచి మాట్లాడే మాటలు ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా ఉండేలా చూసుకోవాలి. వీరు గొడవ గొడవ జరుగుతోంది వస్తుంది అనే ఏమాత్రం సూచన ఉన్నా తగు జాగ్రత్త తీసుకుని మౌనం వహించడం, ఎదుటివారు కోపంగా మాట్లాడినా వీరు మౌనంగా నవ్వు చిరునవ్వుతో ఎదుర్కోవడం వల్ల వీరికి అట్లీస్ట్ మానసిక శాంతి లభిస్తుంది. వీరు ఎదుటి వాళ్ళ వల్ల మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఎవరిని నమ్మకుండా, ఎవరికి ఏమీ ఇవ్వకుండా, ఏదైనా ఇస్తే తిరిగి వచ్చే అవకాశాలు లేవు. అందువల్ల కూడా మోసపోయే అవకాశం ఉంది. ఎదుటివారి మాటలు నమ్మి వీరు వారికి డబ్బులు ఇవ్వడం లేకపోతే వస్తువులు ఇవ్వడం అట్లాంటివి చేయకుండా జా చాలా జాగ్రత్తగా ఈ ఈ మాసమంతా వీరు వ్యవహరించాల్సిన అవసరం చాలా ఉంది.
ఈ రాశిలో మగవారికి పరస్త్రీ వ్యామోహంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక వారు చాలా పరస్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఈ రాశి వారికి చాలా ఉంది. భాగస్వామి వ్యాపారంలో వీరికి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండి పార్ట్నర్స్ తోటి జాగ్రత్తగా వ్యవహరించాలి. వారిని ఒక కంట కనిపెట్టి ఉండాలి. ఎందువల్లనంటే మోసపోయే అవకాశం ఈ ఈ మాసంలో వీరికి కనిపిస్తుంది కనుక వీరు పార్ట్నర్స్ తోటి తగు జాగ్రత్తగా ఉండి వారిని ఒక అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సంతానం వల్ల మంచి పేర్లు వచ్చే అవకాశం ఉంది. సంతానం వల్ల వీరికి ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానం మంచి దారిలో నడిచి వారి వల్ల వీళ్ళకి అపకీర్తి రాకుండా మంచి కీర్తి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకి చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. వారికి విద్యలో ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా వారు విద్యను చదువుకోగలుగుతారు. అందువల్ల విద్యార్థులకు ఇది మంచి కాలం. వాళ్ళకి అంటక్కులన్నీ తొలగిపోయి విద్య చక్కగా జరిగే అవకాశం చాలా ఉంది. వీరికి దైవబలం బాగా పెరిగే అవకాశం ఉంది. ఎందువలనంటే వీరికి లగ్నంలోనే వారి రాశిలోనే శుక్రుడు బుధుడు ఉన్నారు. బుధుడు విష్ణుమూర్తి పూజ చేస్తే అనుకూలంగా ఉంటాడు. అందువల్ల వీరికి వ్యయంలో రవిచంద్రులు ఉన్నారు కనుక రవిచంద్రులు ఇద్దరు కూడా మంచి గ్రహాలే కనుక వీరికి చెడు గ్రహ దృష్టి చాలా తక్కువగా ఉన్నది. అందువల్ల వీరు ఇగోని తగ్గించుకుని, ఎందుకంటే రవికి కొంచెం అహంకారం ఉంటుంది, ఆ ఇగోని తగ్గించుకుని అందరితోటి సామరస్యంగా ఉండాలి. విష్ణు ఆరాధన వీరికి చాలా మంచిది. శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శనివారాలు వీరు వెంకటేశ్వర స్వామి పూజ చేయడం వల్ల వీరికి మంచి అభివృద్ధి జరుగుతుంది. విష్ణుమూర్తిని పూజించడం వల్ల బుధగ్రహం అనుకూలంగా ఉంటుంది. అలాగే మహాలక్ష్మిని, లక్ష్మీదేవిని పూజించడం వల్ల, ఆ లలితా పరమేశ్వరిని పూజించడం వల్ల శుక్రగ్రహం అనుకూలంగా ఉంటుంది. అందువల్ల శ్రావణ మంగళవార శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు, అలాగే సోమవారాలు వీరి ఈ నలుగురు దేవతల్ని పూజించి అభివృద్ధిలోకి రాగలరని ఆశిస్తాం. శ్రావణ మాసంలో చాలా పండుగలు వస్తాయి. శ్రావణ మాసం నుంచి పండుగలు మొదలు అవుతాయని మనం భావించవచ్చు. శ్రావణ మాసంలో పండుగలు విశిష్టత. మొట్టమొదటిగా వచ్చే పండుగ వరలక్ష్మి వ్రతం. ఇది స్త్రీలందరికీ చాలా చాలా ఇష్టమైన వ్రతం. ఆ రోజు శక్తి కొలది బంగారం కొనుక్కొని, కొత్త చీరలు కొనుక్కొని అమ్మవారికి పెట్టి పూజ చేస్తారు. అలాగే సాయంత్రం ముత్తైదువులందరినీ పిలిచి వాళ్ళ శక్తి కొలది వాళ్ళు వాయినాలు ఇస్తారు. తరువాత తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నాగపంచమి. ఇక్కడ తెలంగాణలో వాళ్ళు ఈ నాగపంచమి రోజునే పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి పూజిస్తారు. తర్వాత పదిహేను ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు ఇది మన జాతీయ పండుగ, స్వాతంత్ర దినోత్సవం. ఇది మన ఇన్ హిందువుల ఇండియన్స్ అందరికీ కూడా ఇది పండుగనే చెప్పాలి. పదహారు ఎనిమిది వరలక్ష్మి వ్రతం. పంతొమ్మిది ఎనిమిది రాఖీ పౌర్ణిమ. దీన్నే జంధ్యాల పౌర్ణమి కూడా అంటారు. అన్న అన్నదమ్ములు ఉన్న ఆడపిల్లలు అన్నదమ్ములకి రాఖీలు కట్టి వాళ్ళకి స్వీట్ పెట్టి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు. ఇరవై జంధ్యాల పౌర్ణిమ అంటే బ్రాహ్మణులు బ్రాహ్మలు రాజులు, వైష్ణవ వైశ్యులు వీరు వాళ్ళ జంధ్యాన్ని మార్చుకుంటారు. ఇది మగవారికి చాలా ముఖ్యమైన పండుగని చెప్పాలి. ఇరవై రెండు ఎనిమిది సంకటహర చతుర్థి. కష్ జీవితంలో కష్టాలు ఉన్నవారు సంకటహర చతుర్థి రోజునే ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఆరు గంటలకి చంద్ గణపతిని పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయడం వల్ల వారికి ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సంకటహర చతుర్థి చాలా విశిష్టమైన వ్రతం. ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రీకృష్ణ జన్మాష్టమి. శ్రీకృష్ణ జన్మాష్టమికి అందరూ కృష్ణుడి పాదాలు వేసి కృష్ణుణ్ణి పూజించుతారు. ఇవి ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు, వాటి విశిష్టత.